ఏమండి, అత్తయ్య గారికి ఇచ్చిన మాట నిలబెట్టలేకపోయాను. కనీసం మరో మనిషి ద్వారైనా మీరావిడ మాట నిలబెడితే.
కళ్యాణి, ఈ మాటలు నీ నోటి నుండి ఎలా వస్తున్నాయి? అసలు ఈ ఆలోచన నీ మనసులోకి ఎలా తలెత్తింది? పిల్లలు లేరనే ఆవేదన నీకే కాదు, నాకు ఉంది. కాకపోతే ఈ లోకంలో అందరికీ అన్నీ ఇవ్వడా భగవంతుడు. ఇచ్చినంతో సరిపెట్టుకోవాలి, సర్దుకుపోవాలి. ఈ లోకంలో పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది లేరు? ఆ భర్తలంతా పిల్లల కోసం రెండో పెళ్లిళ్ళు చేసుకుంటున్నారా?
ఏమండి, లోకంలో మిగిలిన వాళ్ళ గురించి నాకు అనవసరం. నా అత్తకిచ్చిన మాట నేను నిలబెట్టుకోలేనప్పుడు, నేను అడిగిన మాట నా భర్త కాదన్నప్పుడు నేను ఇంకా బ్రతికి ప్రయోజనం ఉంది.
ప్లీజ్ కళ్యాణి, ప్లీజ్ అలా అనుకు. ఈ జన్మలోనే కాదు, మరే జన్మలోనైనా సరే నా మనసులోనూ నా జీవితంలోనూ నీకు తప్ప మరో మనిషికి చోట్లేదు.
దయచేసి నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోండి. మీరు మరో మనిషిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను మీకు దూరం అయిపోనుగా. మీకు పుట్టే బిడ్డకు జోలపాట లాలిపాట పాడుతూ మీ నీడలోనే ఉండిపోతాను.
కళ్యాణి, కళ్యాణి, అసలు నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నీకు తెలుసో తెలీదో, మొదటి భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం చట్ట విరుద్ధం, నేరం కూడాను.
చట్టం, న్యాయం, ధర్మ ప్రకారం మొదటి భార్య ఉండగా మరో పెళ్లి చేసుకోకూడదంటే నేను ఇక్కడ ఉండనే ఉండను. అవునండి, వెళ్ళిపోతాను. అప్పుడైనా చేసుకుంటారుగా.
కళ్యాణి, నువ్వు చెప్పినట్టే వింటాను, కానీ కానీ నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు కళ్యాణి. నీ ఇష్ట ప్రకారమే కాదు, నీ ఇష్ట ప్రకారమే కాదు.
ఏమండి, ఈ ఫోటోలు చూడండి. ఇందులో మీకు ఏ అమ్మాయి నచ్చిందో చెప్పండి.
నేను పెళ్లి చేసుకునేది నా కోసం కాదు, నీ కోసం. నువ్వు ఏ గాడిదను చూపించి పెళ్లి చేసుకోమన్నా నాకు అభ్యంతరం లేదు.
నిజంగా అయ్యగారి ఆఫీసులో నిన్న గారు లేకపోతే పెద్ద గొడవ ఉండేది.
అసలు ఏమైంది అక్బరు?
ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫైల్స్ కోసం అయ్యగారిని తెకమక పెడుతూ ఉంటే ఈ నిర్మలమ్మ గారు దూకి వాళ్ళతో చెడా మడా మాట్లాడేసి వాళ్ళందరి చేత వా వా అనిపించుకుని వాళ్ళు సాగనంపేసి. నిజంగా నిర్మలమ్మ గారు లాంటి ఆవిడ దొరకడం అయ్యగారు అదృష్టమే.
అయ్యగారు మంచి మనిషి కనుకే ఇంట్లో దేవతలాంటి అమ్మగారు దొరికారు, ఆఫీసులో తెలివైన సెక్రటరీ దొరికింది.
కరెక్ట్ గా చెప్పారా.
చూడండమ్మా, మా నిర్మల్ని రెండో పెళ్లి కోసం అడిగారు, కానీ మీరెవరో చెప్పనేలేదే.
నేను అడిగిన దానికి మీరు అంగీకరిస్తే ఆ తర్వాత మిగిలిన విషయాలని వివరంగా చెప్పను.
అమ్మా, గుడ్ ఈవినింగ్ మేడం. మీరెలా వచ్చారటి? ఏమే నిమ్మి, ఈవిడ నీకు ముందే తెలుసా? తెలుసావిటమ్మా, భలేదానివి. ఆవిడ మా యజమాని గారు శ్రీధర్ గారి భార్య. అలాగా, నమస్కారం అమ్మా. మీరు ఫలానాని ముందే చెప్పుంటే.
దాందే ఉందిలేండి,
నిమ్మి, ఈవిడ ఎందుకు వచ్చారో తెలుసా?
ఆ సంగతి నేను చెప్తాను. మీరు కాస్త కాఫీ తీసుకొస్తారా?
అలాగేనమ్మా, ఇప్పుడే తెస్తాను.
కూర్చో నిర్మలా.
పర్వాలేదండి,
నిర్మలా, వయసులో నువ్వు నాకంటే చిన్నదానివై ఉండొచ్చు, కానీ చదువులోనూ లోక జ్ఞానంలోనూ నువ్వు నాకంటే పెద్దదానివి. కనుక నేను చెప్పబోయేది మంచి మనసుతో అర్థం చేసుకుంటావు అనుకుంటాను.
చెప్పండి మేడం.
చాలా ఏళ్ళగా మా ఆయన దగ్గర సెక్రటరీగా పనిచేస్తున్నావు కనుక మా కుటుంబ విషయాలు నీకు తెలిసే ఉండొచ్చు. మా ఇంటికి కంటికి వెలుగునిచ్చే బిడ్డలు లేరనే లోపమే తప్ప మాకింకే లోటు లేదు. ఆడదానే ఉండే అమ్మని కాలేకపోయినందుకు నాకు జీవితం మీద విరక్తి కలుగుతోంది.
మేడం, ఇవన్నీ మీ సొంత విషయాలు కదా, నా దగ్గర.
నావనే వాటిని నీతో పంచుకోవాలనుకుంటున్నందుకు
మేడం, మీరు చెప్పేదేమిటో నాకు అర్థం కావటం లేదు.
మా వారికి నేను రెండో పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను.
మేడం,
అవును నిర్మల, ఆయన ఒప్పించడానికి ముందు ఆయన మనసుని ఎంతో నొప్పించాను. ఘర్షణ వాదన జరిగాక చివరికి ఆయన సరే ఒప్పుకున్నారు. ఆయన తగిన పిల్లని చూశాను. ఆ పిల్ల విషయం మాట్లాడడానికే ఇక్కడికి వచ్చాను.
ఇక్కడికా? ఎందుకని?
ఆ పిల్లవి నువ్వే కనుక.
మీరు చెప్పేదేమిటి?
మా పరిస్థితులు బాగా అర్థం చేసుకున్న మనిషి కనుక నేను వెతుక్కుంటూ వచ్చాను.
నథింగ్ డూయింగ్, నేను ఎందుకు ఒప్పుకోను.
సరేనమ్మా, నీ ఇష్టాన్ని కాదని పెళ్ళెందుకు జరుగుతుంది? చూడు, నువ్వు ఒప్పుకోనంత మాత్రాన నా భర్తకు నేను చెయ్యాలనుకున్న పెళ్లి ఆగిపోదు. లోకంలో ఎంతో మంది ఆడపిల్లలున్నారు, కానీ నేను నిన్నే వెతుకుని రావడానికి కారణం ఏమిటో తెలుసా? నువ్వు ఆయన అర్థం చేసుకున్న మనిషి కాబట్టి. ఇంటి దగ్గర నాలాగే ఆఫీస్లో ఆయనకి ఎన్ని సమస్యలు వచ్చినా అన్నింటినీ సరిదిద్దావు, ఎన్నో విషయాల్ని చక్కపెట్టావు. అందుకే ఏడు జోడుగా ఉంటారని ఇక్కడికి వచ్చాను. డబ్బు కోసం ఆశపడి ఏ దిక్కుమాలిన దానో తీసుకొచ్చి కట్టపెడితే నా ఇల్లు నరకం అయిపోతుందమ్మా. నిర్మల, నేను అడిగింది తప్పైతే నన్ను క్షమించు. నేను వెళ్ళొస్తాను.
ఆగండి, మీరు ఇక్కడికి వచ్చిన విషయం ఆయనకు తెలుసా?
తెలీదు, తెలియకూడదు కూడా. ఆయన చేసుకోపోయే పిల్లని తాళి కట్టేటప్పుడే చూడాలి, లేకపోతే మళ్ళీ వాదనలు చర్చలు రావచ్చు.
నిర్మల, అసలు నీ మనసులో ఉన్న మాట ఏమిటో చెప్పు.
నాకు భయంగా ఉంది మేడం.
అంటే నీకు అభ్యంతరం లేనట్టుగా? నిర్మల, నీకే భయం లేకుండా నేనుంటాను. నీకే సమస్య వచ్చినా నేను పరిష్కరిస్తాను.
మేడం,
ఇక నన్ను మేడం అని పిలవకూడదు, అక్క అని పిలవాలి.
రిజైన్ చేస్తున్నావా? ఇప్పుడు నీకు ఇక్కడేం తక్కువైందని?
తక్కువైందని కాదు సార్, నాకు పెళ్లి నిశ్చయమైంది.
Very good, congratulations. అవును, పెళ్ళైతే మాత్రం ఉద్యోగం చేయకూడదా?
అది కాదండి, నా కాబోయే శ్రీవారు చాలా గొప్పింటికి సంబంధించిన వారు. ఐశ్వర్యం, అంతస్తు అన్నీ ఉన్నాయి. ఆయనకి నేను ఇలా ఉద్యోగం చేయడం ఇష్టం ఉండదండి.
I see, okay, all the best. అమాయకంగా నటించడంలో మీ ఆడవాళ్ళకి ఎవ్వరూ సరికారు. తెలివిగా నాటకమాడి నా భార్యగా తయారైనందుకు సంతోషంగా ఉందా?
నేనేం నాటకం ఆడలేదండి, కళ్యాణక్కే.
చాలే, సమర్థించుకోని చూడకు. రాజీనామా కాగితం నాకు ఇవ్వడానికి వచ్చినప్పుడు నేను చేసుకోబోయేది మిమ్మల్ని నాతో ఒక్క మాట చెప్పావా? పైగా పెళ్లి చేసుకుంటే ఉద్యోగం చేయొచ్చు కదా నేనంటే మా వారు ఆస్తిపరులు, నాకు అవసరం లేదని నంగి కబుర్లు చెప్తావా? జీతం డబ్బులకి నా సెక్రటరీగా పడుండే కంటే తెలివిగా నా జీవితంలో కడుగుపెట్టి నా ఆస్తి అంతటికి హక్కుదారిని కావాలనుకున్నా, అంతేగా? నీకింత దురాసుందని నాతో ఒక్క మాట చెప్పుంటే ఎన్ని లక్షలైనా నీ మొహాన్ని కొట్టుండేవాడిని. డబ్బు కోసం తాళికి తల వంచి.
ఆపండి. మీ ఆఫీసులో న్యాయం ఉండొచ్చేమో గాని మీరనే మాటల్లో సంస్కారం మాత్రం లేదు. నేను మీ డబ్బు కాసుపడి నా బ్రతుకుని మీ బ్రతుకుతో ముడి పెట్టుకోలేదండి. దేవతలాంటి మీ భార్య మా ఇంటికొచ్చి ఆప్యాయంగా అడిగినప్పుడు కూడా నేనొద్దన్నాను. ముహూర్తం వేళ వరకు మీకు ఈ విషయం తెలియకూడదని చెప్పినప్పుడు కూడా నేను ఒప్పుకోలేదు. అయినా అన్నిటికీ తనదే బాధ్యతని చెప్పింది. పట్టుబట్టి నన్ను ఒప్పించింది. చెప్పండి, ఇందులో నా తప్పుందంటారా? నేను ఇంట్లోకి వచ్చింది ఒక ఐశ్వర్యవంతుడి భార్యగా బ్రతకడానికి కాదు, ఓ అమాయకురాలి ఆశ నెరవేర్చడానికి.
చాలే, ఆపని ఉపన్యాసం. నీ మెళ్ళోని తాళి కట్టొచ్చేమో గాని నా మనసులో మాత్రం నీకు చోట్లేదు.
దైవ సాక్షిగా చెప్తున్నానండి, నేనే దురాశతోనూ మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు. మీరు నన్ను ద్వేషించినా దూషించినా పర్వాలేదు, నా మాట మాత్రం నమ్మండి.
ఆపని ఏడుపు, ఇరుగు పొరుగు లేచి రాగలరు.